ఫిబ్రవరి నెల ఒకటవ తేదీన ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్పై హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఘటకేసర్లో మండల మున్సిపల్ అధ్యక్షులు బసవరాజు గౌడ్, మహిపాలరెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులతో కలిసి మోదీ చిత్రపటానికి పాలాభిషేకం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు మేడ్చల్ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుగు సుదర్శన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకవైపు సంస్కరణలు, మరొక వైపు సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయడం, ఇంకొక వైపు వేతన జీవుల ట్యాక్స్ వేతలను దూరం చేసే విధంగా పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు పన్ను రాయితీలను కల్పించడం ద్వారా దేశ ప్రగతి భవిష్యత్తును కొత్త పుంతలు తొక్కించే బడ్జెట్గా దీన్ని ఆయన అభివర్ణించారు. కానీ రాష్ట్రంలో కళ్ళుండి చూడలేని అవినీతి కూపల్లో కూరుకుపోయిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్పై సన్నాయి నొక్కడం వారి అల్పబుద్ధికి నిదర్శనం. కేంద్ర ప్రభుత్వం నిధుల సహకారంతోనే రాష్ట్రంలో జరిగే అభివృద్ధి సంక్షేమం నడుస్తున్న విషయం ప్రజలందరూ గమనిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కొమ్మిడి శోభ దామోదర్ రెడ్డి, నాయకులు గుండ్ల ఆంజనేయులు, కాలేరు రామోజీ, గుండ్ల బాలరాజు, రామతీర్థ, కొమ్మిడి విశ్రాంత్ రెడ్డి మరియు మాయా నరేష్, మన్యంపల్లె మాధవి, కె స్వప్న, రమాదేవి బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం. పైన వస్తే కిందికి వస్తాయి. భోజనాలు జరగండి.
లేడీస్ అందరూ లేడీస్ పోయండి ఫస్ట్, తర్వాత వాళ్ళు నలుగురే ఉన్నారు. లేడీస్ పోయనియండి, కొంచెం పోయండి, లేడీస్ పోయనియండి. లేడీస్ నలుగురే కదా.
నిలబడే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ. ఎవరున్న వాళ్ళు అందరూ అనురి, చెయ్యన్న వాళ్ళు అందరూ లేపురి. బీజేపీ, బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బాబు నడు బాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో అధ్యక్షుడైనటువంటి మైపాల్ రెడ్డి గారు మరియు రూరల్ అధ్యక్షుడు బసవరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతోంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత పదకొండు సంవత్సరాలుగా దేశాన్ని ప్రపంచంలో అంటే ఐదో స్థానంలో ఉంది, మూడో స్థానం తీసుకెళ్లాలని తన జీవితాన్ని అంకితం చేసిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముఖ్యంగా మన తెలుగు తెలుగుంటి ఆడపడుచైనటువంటి నిర్మలా సీతారామన్ గారు వారి ఆధ్వర్యంలో ఎనిమిదవసారి ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్లో ముఖ్యంగా మన తెలంగాణ తెలంగాణకు అనేక రకాలుగా ఈరోజు లబ్ధి లబ్ధి చేకూరే విధంగా ముఖ్యంగా ఈరోజు దాదాపుగా ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా కావస్తా ఉంది. బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం కేటాయించడమే కాకుండా రైల్వేకు యాభై వేల కోట్ల పైగా రైల్వే రైల్వేకు లక్ష కోట్ల పైగా నేషనల్ హైవేస్ కు ఇట్లా అన్న అన్నట్టు ఈరోజు ఎయిమ్స్ అనుకోండి, చిర్రపల్లి రైల్వే స్టేషన్ అనుకోండి, ఇట్లా అనేక రకాలుగా తెలంగాణ అభివృద్ధికి కీలక పాత్ర వహించిన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ బీజేపీ పార్టీ మాత్రమే. ఈ రోజు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క ప్రజలని, అట్టడుగు వర్గాల ప్రజలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇవ్వడం వలన ఈరోజు దాదాపుగా లక్ష కోట్లు నష్టపోతుంది భారతదేశ భారత ప్రభుత్వం. అయినా సరే నాకు పేద ప్రజలు, మా మధ్యతరగతి ప్రజలు ముఖ్యమని చెప్పి నరేంద్ర మోడీ గారు అనేక రకాలుగా ఈరోజు సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పథకాలు ప్రవేశపెట్టడమే కాకుండా ప్రజలందరినీ ఆదుకుంటున్నారు. కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీ అనుకోండి, ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అవగాహన లేకుండా ఏదో విమర్శించాలి కాబట్టి విమర్శ చేయాలని చెప్పి వాళ్ళని వాళ్ళు బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తున్నారు. వాళ్ళకు విమర్శించే హక్కు లేదు. వాళ్ళ పథకాల అమల్లో కానీ ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని చెప్పి అందరికీ కూడా తెలుసు. అయినా సరే ఏదో చెప్పి మాటలు చెప్పి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏదేమైనా కూడా ఈరోజు దేశం ఇంత ఇంత అభివృద్ధి చెందుతుందంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం. దయచేసి బీజేపీ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మనం మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఈరోజు ప్రతి ఒక్కరికి రేషన్ బియ్యం ఇస్తా ఉన్నాం, కరోనా టైంలో ఇంజక్షన్ ఇచ్చినాం, ఈరోజు వైద్యము, విద్య అన్ని రకాలుగా తెలంగాణ తెలంగాణలో ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క పథకాన్ని నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటేనే ఈరోజు ప్రజలందరూ ఈరోజు సుభిక్షంగా ఉన్నారంటే దానికి బీజేపీ పార్టీ. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ప్రజలలోకి వెళ్ళి మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు చెప్పే విధంగా ప్రయత్నం చేయాలి. ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు, మా మహిళా తల్లులు ఉన్నారు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క యువమోర్చా నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమం పాల్గొంటున్నందుకు మరొకరు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Bharat.
మాతా కీ నరేంద్ర మోడీ.